రెండు రోజుల క్రితం ప్రధానమంత్రి modi రాజస్థాన్లో చేసినటువంటి ఎన్నికల ప్రసంగం ఈరోజు దేశమంతటా ప్రకంపనలు సృష్టిస్తున్నది. ఒక ప్రధానమంత్రి స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి హిందూ ముస్లింల మధ్య విద్వేషాలు రెచ్చగొట్టి మెజారిటీ కలిగిన హిందూ ప్రజలలో ఒక భయాందోళన సృష్టించి ఆయన ఓట్లు పొందాలని, ఎన్నికలు గెలుపొందాలని చేయటం చూస్తుంటే bjpని modiని ఓటమి భయం ఎదుర్కొంటున్నది అనేది స్పష్టంగా కనిపిస్తుంది. మొదటి దశ ఎన్నిక అయిపోయిన తర్వాత అనేక సర్వేల్లో bjpకి చాలా తక్కువ సీట్లు వస్తాయనేది స్పష్టమైన తర్వాత రెండో దశ ఎన్నికలకు ముందు ఒక ఉద్దేశపూర్వకంగా పథకం ప్రకారం హిందువుల మహిళల మెడలో తాళిబొట్లు తెంచేసి ముస్లింలకు ఇస్తారని, వాళ్ళ ఆస్తులను లాగేసి మైనార్టీలకు ఇస్తారని నిస్సిగ్గుగా నిర్లజ్జగా ప్రధాని చేసిన ప్రకటన అది మత విద్వేషాలు పెంచడానికి, మెజారిటీ హిందువుల ప్రజల్లో భయాందోళన సృష్టించడానికి మాత్రం తోడ్పడుతుంది. ఈ ఉచ్చులో ఎవరు పడకూడదని విజ్ఞప్తి చేస్తున్నాను. హిందూ ముస్లింల మధ్య ఘర్షణ దేశ సమైక్యతకి చాలా ప్రమాదం తెస్తుంది. గతంలో బ్రిటిష్ వాళ్ళు హిందూ ముస్లింల మధ్య తగాదాలు సృష్టించి దేశాన్ని బలహీనపరిచి వాళ్ళు ఏలేరు. దే పోతూ పోతూ దేశాన్ని మత ప్రాతిపదిక మీద చీల్చి రెండు దేశాలుగా ఈరోజు కూడా కుంపటి రగులుతూనే ఉన్నది. దాన్ని ఈరోజు ఆర్ఎస్ఎస్ bjpలు దేశమంతా వెదజల్లుతున్నాయి. గత రెండు వేల పద్నాలుగులో అభివృద్ధి నినాదం ఇచ్చి అది అమలు చేయడంలో విఫలమైంది. రెండు వేల పంతొమ్మిదిలో ఉగ్రవాదం బూచిని చూపెట్టి ఓట్లు పొంది గెలుపొందింది. ఇప్పుడు ఆ రెండు నినాదాలు చల్లవని అర్థం కావడంతో ధరలు పెరిగి, నిరుద్యోగం పెరిగి, అవినీతి పెరిగి, ఇవన్నీ చూశాక ప్రజల్లో, ఉత్తరాది ప్రజల్లో సైతం ఈరోజు తీవ్రమైన నిరాశ, నిస్పృహలు, modi ప్రభుత్వం మీద తీవ్రమైన అసంతృప్తి వెల్లడి కావడంతో గెలవటం కష్టం అనేటువంటి దీంతో ఇప్పుడు మతోన్మాదాన్ని, భావోద్రేకాలను పెంచి హిందువుల ఓట్లు కొల్లగొట్టాలని చూస్తున్నారు. హిందూ ఓటర్లు మతాలకి కులాలకి అతీతంగా దీన్ని తిరస్కరించి, పైగా modi bjp మన రాష్ట్రానికి కూడా తీవ్రమైన అన్యాయం చేసింది. మనకు తెలుసు ఆయన భాగోతం అసలు రూపం ఏమిటో. పదేళ్ల క్రితం ప్రత్యేక హోదా ఇస్తామని ఇంతవరకు ఇవ్వకుండా ఇప్పుడు చేతులు తిప్పేసిన ఘనత మనం చూస్తున్నాం. విశాఖ ఉక్కు ఫ్యాక్టరీని ప్రైవేటీకరిస్తున్నారు. ఒక్క ఫ్యాక్టరీ పెట్టలేదు, ఒకరికి ఉద్యోగం ఇవ్వలేదు. అన్నింటా మోసం, దగ, వంచన కనిపిస్తున్నటువంటి స్థితిలో అసలు సమస్యలను పక్కదారి పట్టించి మత విద్వేషాలు రగిల్చడానికి modi చేస్తున్న ఈ కుట్రను తిప్పికొట్టి ఈ ఎన్నికల్లో modi bjpకి, ఆ bjpతో పొత్తు పెట్టుకున్నటువంటి తెలుగుదేశం జనసేన కూటమికి, ఆ bjpతో పల్లకి మోస్తూ వాళ్ళతో రాజీ పడి వాళ్ళకు వంతపాడుతున్నటువంటి నిరంకుశ వైసీపీ పార్టీలని ఓడించి ఇండియా బ్లాక్ పార్టీలని, సిపిఎం, సిపిఐ, కాంగ్రెసు పార్టీలని గెలిపించాలని ఆంధ్రప్రదేశ్ ప్రజానీకానికి విజ్ఞప్తి చేస్తున్నాను.